సో ఫస్ట్ జన్మలో ఏమైనా ఉన్నావు?
ఫస్ట్ జన్మలో పామండి
నాగ కార్తికేయ ఎవరు మరి?
అతనే.
నాగ కార్తికేయ గత జన్మ.
మనిషివేనా?
ఇప్పుడైతే నా మనిషినే,
ఓకే, సెకండ్ జన్మ కూడా ఇద్దరు కలిసే ఉన్నారా?
ఇద్దరం కలిసే ఉన్నాం.
ఏం చెప్పారన్న మీరు?
ఆ జన్మలో ఒక నాగమణి కోసం
గత జన్మలో అవన్నీ గుర్తు వస్తుంటాయి కదా, తర్వాత
గుర్తుంటాయి కొన్ని, చెప్పడానికి ఉండదు, దైవ రహస్యాలు ఉంటాయి కదా కొన్ని.
పౌర్ణమి రోజు అసలు ఏం జరుగుతుంది మీకు?
అంటే పౌర్ణమి రోజు
ఆ నాగంపాము కా అప్పుడు నేను ఆ గుడి వదిలిపెట్టుకుంటా అని చెప్పి కూడా ఆ గుడికి సంబంధించిన వ్యక్తులు
నేను చెప్పలేదు ఎక్కడే, కానీ
మీరు ఇంత ఫైట్ చేస్తున్నారు కాబట్టి ఒకవేళ అక్కడ లేకుంటే
అక్కడ లేకపోతే మాకు ఏ శిక్ష విధించినా దానికి మేము సిద్ధమే పక్క.
పక్కా అంటారు. ఎందుకంటే
పక్కా ఉన్నాం.
అది
క్యాంప్ అంటే మీకు ఎలా తెలుస్తుంటుంది అక్కడ ఆ ప్రదేశంలో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి?
మేమే కదా పెట్టింది.
జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారా?
అనంత పద్మనాభ స్వామికి ఎందుకు టార్గెట్ పెట్టాం, దానివల్ల
ఇప్పటి వరకు ఎంత సంపాదించిన? హాయ్, హలో, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ అనిల్ సూర్య. ఒక స్పెషల్ ఇంటర్వ్యూ అయితే చేయబోతున్నా. కొన్ని నెలల నుంచి కూడా మీరు వీడియోస్ చూస్తున్నారు నాగకన్య భవిత అని చెప్పి కూడా. సో అనేక విమర్శలు తను ఎదుర్కొంటుంది. సో నిజంగానే తను అమ్మవారు పాము అంటూ కూడా వీడియోస్ బాగా చూస్తున్నాం. ప్రతి ఒక్కరికి డౌట్స్ ఏమన్నా అంటే నేటి సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం, అంటే అమ్మవారు వచ్చింది, సో నాకు లైవ్లో అమ్మవారు కనిపిస్తుంది అని చెప్పి కూడా పెద్ద ఎత్తున వీడియోస్ చూస్తున్నాం. కానీ అవి వాస్తవాలా అవాస్తవాలా అని చెప్పి తెలుసుకునే ప్రయత్నంలో మనం ఇంకా ఆ ముందుకు పోతూనే ఉన్నాము. సో గత కొన్ని ఛానల్స్లో తను ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా సో పోయిన జన్మలో తనకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది అని చెప్పి కూడా నాగ కార్తికేయ అని చెప్పి కూడా ఒక వ్యక్తితో తనకి పరిచయం ఆల్రెడీ వాళ్ళకి మ్యారేజ్ అయిందని చెప్పి కూడా మనందరం విన్నాం. కానీ మళ్ళీ ఆ కొన్ని నెలల తర్వాత కూడా అదే భవిత తన భర్తతో కలిసి మనకి ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది. సో చాలా అనేక ప్రశ్నలు ఉన్నాయి. సో బయటి నుంచి కూడా నేను ఆ భవిత ఇంటర్వ్యూ చేస్తున్నా చెప్పి కూడా పెద్ద ఎత్తున నాకు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నిటికీ చూసే ప్రజలందరికీ ఈరోజు ఒక క్లారిటీ ఇవ్వబోతున్నా. అసలు ఏంటి భవిత ఏంటి, ఆ ఈ పోయిన జన్మలు ఏంటి, ఆ పౌర్ణమి రోజు తనకి ఆ చర్మం రాలిపోతుందని చెప్పి కూడా పెద్ద ఎత్తున తను చెప్తుంది. ఈరోజు మన ఇంటర్వ్యూ పూర్తిగా చూడండి. అసలు వాస్తవంగా ఆ భవిత నిజంగానే ఆ పోయిన జన్మన అసలు నిజంగా ఫేకా లేకుంటే రియల్ అని చెప్పి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. భవిత నమస్తే. అన్న నమస్తే, ఎలా ఉన్నారు?
బాగుంది.
బాగానే ఉన్నాం.
సో ఇది స్క్రిప్ట్ అనుకోవచ్చా లేకుంటే నిజంగానే తీసుకొచ్చినా?
ట్రిప్ టైం కాదు, రియల్.
స్క్రిప్ట్ అయితే షూటింగ్ చేసుకునే వాళ్ళం, స్క్రిప్ట్ రాసి దీని దాకా రామ్ కదా.
నిజమే అంటావు. ఓకే, సో మీరు ఎవరంటే ఏం చెప్తారమ్మా?
నేనైతే ఇప్పుడు మనిషినే అని చెప్తున్నాను. అంటే ఫస్ట్ నుంచి నేను ఇదే చెప్తున్నాను. గత జన్మలో అది, ఇప్పుడు ఇది అని చెప్పాను.
సో ఎన్ని జన్మలు ఉంటాయి మనిషికి?
మనిషికి ఏడు జన్మలు అంటారు.
ఓకే, ఏడు జన్మలు గుర్తుందా?
నేను ఏ జన్మలు అని చెప్పలేదు, ఇది నా థర్డ్ అని చెప్పాను. థర్డ్ అని
ఆహా, నువ్వు థర్డ్ జన్మ అనే చెప్పినావు, బట్ నేను అడుగుతున్నా నీకు. సో ఫస్ట్ జన్మలో ఏమైనావు నువ్వు?
ఫస్ట్ జన్మలో పామండి.
పాము. సెకండ్ జన్మలో
సెకండ్ జన్మలో వచ్చేసి రాణి కూతుర్ని అని చెప్పాను.
రాణి. ఎక్కడ రాణి కూతురువి?
అంటే అది వేరే సంబంధించి, అంటే వాటికి నేను సాక్షాత్ తీసుకురాలేను. కాకపోతే విగ్రహాలు ఉన్నాయి. ఫస్ట్ జన్మ గురించి మా ఫైటింగ్ అంతా అదే కంటిన్యూ అవుతుంది మాకు.
దాన్ని మేము బయటికి అంటే వెనక్కి తీయాలని చెప్పేసి మా ప్రయత్నం అంతే.
ఓకే, థర్డ్ జన్మలో మనిషివి, మనిషివేనా?
థర్డ్ జన్మ ఇదే మనిషిని, ఇప్పుడైతే నా మనిషినే.
మనిషివే. మరి నేను చాలా వీడియోస్ చూసినా నాగంపాము వస్తూ ఉంటది అని.
నాగుపాము వస్తుంది కాదండి, నాకు కుబుసం వస్తుంది అని చెప్పాను. అది కూడా పౌర్ణమి రోజు మాత్రమే. అంటే పౌర్ణమి కూడా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ అయిపోయినాక ఆ కుబుసం అనేది ఊడిపోతుంది. నేను రిపోర్ట్స్ చూపించాను, వీడియో చూపించాను, అయినా సరే ఎవరికి క్లారిటీ లేదు. నేను చీట్ చేయొచ్చు కానీ రిపోర్ట్స్ చెప్పవు కదా.
ఎందుకు ఊడిపోతుంది అంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు పాముకు కుబుసం అనేది కామన్, సో నాకు కూడా అలాగే ఒక జన్మలో పామునండి.
అవును, కాబట్టి మీరు పాము.
ఇప్పుడైతే నేను పాముగా మారట్లేదు, నేను ఇప్పుడైతే మనిషినే అని నేను చెప్పాను.
సో దేనికోసం మీ ఫైటింగ్ అంటే, నీ పోరాటం దేనికోసం అంటే ఏం చెప్తావమ్మా?
ఫైటింగ్ అంటే విగ్రహ విగ్రహాలు, అప్పుడు మేము చేసిన పూజలు సంబంధించిన విగ్రహాలు ఇప్పుడు తీయాలనేది ఫస్ట్ జన్మ అండి.
ఎప్పుడు ఫస్ట్ జన్మనా సెకండ్ జన్మ?
ఇదంతా ఫస్ట్ జన్మ గురించి మాత్రమే జరుగుతుంది ఈ పోరాటం మొత్తం.
ఓకే ఓకే, ఫస్ట్ జన్మ గురించి పోరాటం చేస్తున్నావు, మరి సెకండ్ జన్మ రాణిగా ఉన్నావు కాబట్టి.
అప్పుడు కూడా అదే రిపీట్ అయింది నాకు. అంటే సెకండ్ కూడా విగ్రహాలు తీయడము చేద్దాం అనేది వాటి కోసమే చనిపోయాం మళ్ళీ.
ఓకే, సో పక్కన తీసుకొచ్చావు అన్న, మీ పేరు అంటే?
చెప్పాను కదా
నా పేరు శ్రీనివాస్.
నాగ కార్తికేయ ఎవరు మరి
అతనే,
నాగ కార్తికేయ గత జన్మ, పూర్వజన్మ
గత జన్మలో?
అది ఫస్ట్ పేరు.
సో గతంలో మీరు ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు నాగ కార్తికేయని ప్రేమించిన తీసుకొస్తా అని చెప్పి చెప్పడం జరిగింది.
ఇంటర్ తీసుకొని వస్తాను, ప్రేమిస్తున్నా అని చెప్పలేదు, ప్రేమిస్తున్నా అని చెప్పాను. తర్వాత వచ్చినప్పుడు మేము దీనికోసం ఫైట్ చేస్తాం, మేము దీని వరకే అని చెప్పాను.
అవును, తీసుకొస్తాను కూడా చెప్పడం.
ఒకసారి నేను ఆల్రెడీ ఇంటర్వ్యూలో చెప్పానండి. చెప్పిన తర్వాత కూడా ఎవరికి మైండ్కి స్ట్రైక్ అవ్వలేదు. ఫస్ట్ అయితే నేను రివీల్ చేసేసాను ఇతనే అని చెప్పేసి, బట్ మీడియా ఎవరు చూడసారో, జనాలు చూసారో లేదో, గమనించారో లేదో నాకు తెలియదు. ఫస్ట్ చూపించాను, మళ్ళీ సెకండ్ టైం కూడా నేను చూపిస్తున్నా.
ఓకే, సెకండ్ టైం కూడా చూపిస్తున్నారు. సో మీ పేరు చెప్పారన్నా?
పూర్వజన్మలో నాగ కార్తికేయ, ఇప్పుడు ఈ జన్మలో శ్రీనివాస్, సెకండ్ జన్మలో ఒక రాజు,
ఓకే, ఈ జన్మలో సెకండ్ జన్మలో రాజు, రాజు కూతురా?
రాజు కూతురు కాదు రాణి.
ఆ జన్మలో
ఓకే, సెకండ్ జన్మ కూడా ఇద్దరు కలిసే ఉన్నారా?
ఇద్దరం కలిసే ఉన్నాం.
ఓకే, ఫస్ట్ జన్మలో కూడా కలిసే ఉన్నారు.
ఫస్ట్ టూ టైమ్స్ కలిసే ఉన్నామండి మేము.
మరి థర్డ్ జన్మకి ఏమైందంటే ఏం చెప్తారు మీరు?
థర్డ్ జన్మలో నేను ముందు పుట్టాను, అమ్మాయి లేటుకు పుట్టింది, వయసులు తేడా ఉన్నాయి.
థర్డ్ జన్మ అంటే మాకు
నాకు ఫిఫ్టీ టూ, అమ్మాయికి ట్వంటీ టూ. ఒక దైవ కార్యానికి పుట్టాం కాబట్టి దైవ కార్యం ఆ విజయనగరం టెంపుల్లో విగ్రహాలు బయట ఉన్నాయి, ఆ విగ్రహాలు తీసి అభిషేకాలు చేసి ప్రతిష్ట పునఃప్రతిష్ఠ చేయాలని ఆ రోజు సంకల్పం అనుకున్నాం. ఈరోజు అది నెరవేర్చడానికి నా సహాయ సహకార్యాలు అందిస్తానని అమ్మాయికి సపోర్ట్ చేయడానికి నిలబడ్డాను.
ఓకే,
తర్వాత నెక్స్ట్ వచ్చేసి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కేరళ, ఆ యొక్క ఆరో గది తలుపు తెరవడానికి మేము చేస్తున్న ప్రయత్నం.
అవును, ఫస్ట్ జన్మలో తెలుసు మీకు నాగ కార్తికేయ ఒకటే.
ఫస్ట్ జన్మలో తెలుసు.
సో మళ్ళీ ఎలా మీకు టచ్ లోకి వచ్చాడు తను?
ఇప్పుడు ఇప్పుడంటే మీడియాలో నేను చెప్పాను, ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంటర్వ్యూ చూసిన తర్వాత తనకు కాల్ చేశాడు.
ఇప్పుడు ప్రజెంట్?
నాకు ఫోటో చూపి, ఫస్ట్ అయితే నేను ఎవరితో మాట్లాడనండి, మా మమ్మీనే మాట్లాడుతుంది, నా ఫోటో చూపించండి అమ్మ, నన్ను గుర్తుపడుతుంది అని తను చెప్పాడు. చూపించాడు, గుర్తుపట్టాను. మమ్మీ తెలుసుకోవాలి ఇతను ఏంటి, ఇతను ఏంటి సంబంధం, అసలు ఎందుకు వెళ్ళాలనిపిస్తుంది, ఎందుకు చూడాలనిపిస్తుంది, ఫస్ట్ తెలుసుకోవాలి నా విషయాలు.
ఓకే, మీకు ఫోటో చూసినప్పుడే చూడాలనిపిస్తుంది.
తర్వాత వచ్చేసి నా గురించి కొన్ని చెప్పాడు. ఫస్ట్ నా గురించి అయినా కొన్ని అయినా సరే తను ఎలా చెప్పగలిగిండు, మామూలు మనుషులకి అసాధ్యమైన పనులన్నీ తను ఎలా చెప్పాడు అని నేను తెలుసుకోవాలని వెళ్ళాను.
ఏం చెప్పారన్న మీరు?
ఈ అమ్మాయి గత జన్మలో చేసినాయి.
ఆ!
అంటే కోనేరులో స్నానం చేయడము, శివలింగాన్ని తయారు చేసి అభిషేకించడము, ఇవన్నీ ఆ జన్మలో ఒక నాగమణి కోసం కాపాడడం కోసం చనిపోయిన సంఘటన.
హ్మ్.
దుష్టులు కొన్ని దుష్టపాములు కూడా ఉంటాయి కదా, అప్పుడు ఇచ్చాధారి నాగులు సగం మనుషులు సగం పాములు ఇట్లా ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు ఆ నాగమణి కోసం అంతం చేయడం, ఇవన్నీ చెప్పాను అమ్మాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
చెప్పినప్పుడు ఇది నిజమేనన్న
అంటే ఇవన్నీ నేను
షాకు.
అప్పుడు వచ్చేసింది.
అంటే నేను ఇవన్నీ మీడియాలో చెప్పలేదు కదండి.
హ్మ్. అవును.
ఫస్ట్ అయితే నేను మీడియాలో చెప్పలేదు.
హ్మ్.
చెప్పినప్పుడు అతనైనా సరే ఫేక్ అని నేను రిలీజ్ చేసుకోవాలి కదా.
అవును.
నాకు సిమ్టమ్స్ ఏంటి, అతనికి ఉన్న సిమ్టమ్స్ ఏంటి, అప్పుడు జరిగినదంతా చెప్పాలి కదా, కథ మొత్తం మాకు చెప్పాలి కదా.
అవును.
అప్పుడు ఏమేమి జరిగింది ప్రతిదీ పర్టికులర్ గా నాకు చెప్పాలి.
హ్మ్. హ్మ్.
చెప్పండి, నేను కూడా రష్ చేయకూడదు. ఏ మనిషినా అవును నేను నాగ కార్తికేయను అని వస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
వచ్చినంత మాత్రాన మనము వాళ్ళని కన్ఫర్మ్ చేసుకోకుండా నాకు కూడా గుర్తున్నప్పుడు అతనికి ఖచ్చితంగా గుర్తు ఉంటుంది.
అవును.
ఒకరికి గుర్తు లేకోకుండా ఇంకొకరికి గుర్తు అనేది ఉండదు కదా. ఒక కార్యం కోసం వచ్చినప్పుడు ప్రతిదీ వాళ్ళకి పిన్ టు పిన్ గుర్తుంటుంది.
హ్మ్. ఓకే. సో, ఎప్పుడు ఆహ్, మీ పరిచయం మళ్ళీ ఆహ్, థర్డ్ జనరేషన్‌లో ఏర్పడ్డది. ఎప్పుడు మీరు మీట్ అయినప్పుడు కొన్ని సంఘర్షణలు అయినాయని చెప్పి కూడా మీరు చెప్పడం జరిగింది. ఆహ్, సో, ఇలా ఆ వర్షం పడడం గాని.
అది ఆ వర్షం నేను ఆల్రెడీ చెప్పాను, వర్షం పడుతుంది అంటే కనుక మేము కలిసి ప్రకృతి వల్లనే కలుస్తాం అని చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు మార్పులు జరుగుతాయన్న, వర్షం పడింది, ఉరుములు, పెద్ద గాలి, వాన ఇవన్నీ జరిగాయి.
హ్మ్. కలిసినప్పుడు.
కలిసినప్పుడు తీసి జరిగింది.
సో
కలిసినప్పుడు అంటే నన్ను మీట్ అయినప్పుడు ఇక్కడి నుంచి మొదలైన కాడి నుంచి అక్కడికి వచ్చినంత వరకు
నేను ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుంచి వర్షమే.
అయ్యో! ఆ!
గుంటూరు గుంటూరు వచ్చినంత వరకు పడుతూనే ఉంది.
ఆ! సో, మీ రియాక్షన్ ఏంటి? ఫస్ట్ ఆహ్, చూడగానే ఆ నాగకన్యను చూడగానే?
చూడగానే ఆ అమ్మాయి దైవకార్యం నాకు తెలిసిపోయింది.
హ్మ్.
తెలుసుకున్నా ఈ అమ్మాయి నాగకన్య కాదని చాలామంది విమర్శలు చెప్తున్నారు కదా, ఈ అమ్మాయి నాగకన్య నిజమైన నాగకన్య నిరూపించాలనుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిరూపించి ఈ అమ్మాయి చేయబోయే విగ్రహాలు అవి బయటికి తీసి ప్రజల చేత పూజలు అందుకునేలా చేయాలి, సపోర్టింగ్ నిలబడాలని పిలిపించి సపోర్టింగ్గా నిలబడ్డా.
హ్మ్. ఓకే. మీ ఇద్దరి కలయిక ఇప్పుడు థర్డ్ జనరేషన్‌లో కలిసినప్పుడు గత జన్మలు అవన్నీ గుర్తు వస్తుంటాయి కదా! తర్వాత
గుర్తుంటాయి కొన్ని, చెప్పడానికి ఉండదు, దైవ రహస్యాలు ఉంటాయి కదా కొన్ని.
హ్మ్.
దాంట్లో ఒకటి చెప్పడం వల్లే నాకు చాలా రూమర్స్ వస్తున్నాయి.
హ్మ్.
చెప్పనప్పుడేమో చెప్పలేదని చెప్పారు, చెప్పిన తర్వాతనేమో మళ్ళీ దానికి ఒకటి పెట్టారు.
హ్మ్.
అంటే నిజాలు చెప్పే కొద్దీ నిజాలు చేదుగా ఉంటాయి అన్నమాట, తీసుకోలేరు కొంతమంది.
హ్మ్. హ్మ్.
ఆ నిజం చెప్పింది నేను, తర్వాత తీసుకోలేనిది వాళ్ళు.
హ్మ్.
కొందరు
హ్మ్.
మీకు
నాగభైరవి సీరియలు, కొందరు
యెస్.
ఆ నాగా ఏమో నాకు ఆ
అదే,
నాగా పంచమి
సీరియల్స్ అనేది
అదే అడుగుదాం
సీరియలు,
తెలియదండి.
అనుకున్నా. లైక్ ఇప్పటిదాకా మీరు చెప్తూ ఉంటే ఆహ్, నేను 'మగధీర' సినిమా చూసిన ఒకటి.
ఏం సినిమా?
'మగధీర' ఆహ్, మిత్ర మిత్రబింద
మగధీర. ఓకే,
మిత్రబింద మగధీర కాలభైరవ.
ఆహ్, మగధీర ఇద్దరు కలిసినప్పుడు ఆహ్, ఇలా పెట్టుకున్నప్పుడు ఆహ్, ఆ ఫైరింగ్ అంటూ
మేము అలా బిలే
మేము అలా
ఆహ్, లే లే లే
ఇలా ఇలా ఏం పెట్టుకోలేదు.
లేదండి, మేము టచ్ కూడా చేయలేదు.
నేను నార్మల్‌గా చెప్తున్నా. ఆహ్, ఇట్లా ఒకదాన్ని ఒకటి ప కరెంట్ పాస్ అయ్యి పైనుంచి మెరుపులొస్తాయి కదా!
అది సినిమా కదా,
అలాంటి స్టోరీ అంటే పాత రకమైన స్టోరీ మీరేదైనా చెప్తున్నారేమో అని చెప్పి కూడా బయట చాలా మంది అంటున్నారు.
సరే నేను చెప్పొచ్చు స్టోరీ, నేను ఆ స్టోరీ చెప్పొచ్చు అనుకో, అమ్మాయి ఎలా చెప్తుంది, అమ్మాయికి
హ్మ్. హ్మ్.
అదే సేమ్ అనేది తనకి నాకు ఎలా గుర్తుందండి.
ఎలా ఇదైంది?
అంటే ఇద్దరు కలిసి ఆహ్, ఫస్ట్ కాల్ మాట్లాడి ఆ!
ఇద్దరు, తను ఉండేది గుంటూరు, నేను ఉండేది హైదరాబాద్.
హైదరాబాద్ ఎట్లయితే
పక్క పక్కనే కదా! ఎంత గుంటూరు అంటే పరుగు
లేదు, నేను ఫస్ట్
గుంటూరు హైదరాబాద్
దూరంలో ఏం లేదు కదా!
నేను ఇంతవరకు ఇతను చూడలేదు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నేను ఇంతవరకు ఫస్ట్ మా మమ్మీనే వినింది.
ముందు వాళ్ళ అమ్మగారు మాట్లాడారు, వాళ్ళ అమ్మగారు మాట్లాడినప్పుడు తర్వాత ఈ అమ్మాయి మాట్లాడింది. ఈ అమ్మాయి మాట్లాడేటప్పుడు వచ్చి పాము నిలబడదు అక్కడ నాకు.
హ్మ్. అంటే ఆహ్, మీ ఇంటర్వ్యూ వాస్తవంగా కొన్ని క్వెషన్‌లు అడుగుతున్నామా?
ఓకే అడగండి.
ఎందుకంటే చాలా మందికి డౌట్స్ ఉన్నాయి.
అడగండి.
పౌర్ణమి రోజు అసలేం జరుగుతది మీకు?
అంటే పౌర్ణమి రోజు కుబుసం వదులుతాను అని చెప్పాను. అంటే నాకు ఊడిపోతుంది అది నేచర్ వల్ల.
హ్మ్. హ్మ్.
అంటే అనక పాములకి నేచర్ తర్వాత వచ్చేసి నాకు దేవుడు నేచర్ ఇచ్చింది వాళ్ళకి అన్నిటికీ.
ఉమ్,
నాకు పౌర్ణమి పౌర్ణమికి కుబుసం వస్తుంది, రాలిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పౌర్ణమి గడియ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది, పెయిన్ ఉంటుంది, మైకం ఉంటుంది. అది వదిలినంత వరకు ఎవరితో మాట్లాడరు, తినరు, ఏమి చేయరు.
ఉమ్, ఉమ్.
అంటే అది వదిలిన తర్వాత తినొచ్చేమో కానీ ముందు తినలేరు.
మీకు ఎప్పుడు తెలిసింది ఇలా వస్తుంది మీకు?
ఇది ఎయిటీన్ ఇయర్స్ పడ్డప్పటి నుంచి నాకు స్టార్ట్ అయింది.
అప్పటి నుంచి స్టార్ట్ కావడం జరిగింది.
నాకు ఎయిటీన్ నుంచి స్టార్ట్ అయింది. గతం అనేది గుర్తున్నది మాత్రం నైన్ ఇయర్స్ నుంచి.
ఫస్ట్ జన్మలు ఇద్దరు పాములు కాబట్టి, నాగకన్య మీరు కాబట్టి, మీది ఏం పాము అప్పట్లో? అంటే పాములలో కూడా పేర్స్ ఉంటాయి కదా, నేమ్స్ ఉంటాయి కదా మీరు.
నాగ కార్తికేయ
సో ఆ జన్మల ఇద్దరికి పెళ్ళైన సందర్భాలు గుర్తున్నాయా మీకు?
నాకు
ఇంకా కొన్ని షేర్ చేసుకుంటారా?
ఉంది. చెప్పండి.
అంటే ప్రతిదీ అనేది ఒక దానికి ముడిపడి ఉంది. దాని గురించి నేను చెప్పినందుకే కొంతమంది నన్ను చెప్తున్నారు కిడ్నాప్లు అంటారు.
ఉమ్, ఉమ్,
అంటే నేను ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఒక అతను చెప్పాడు, ఆ అమ్మాయి నాగకన్య అంటుంది, నేను నిధుల గురించి మాట్లాడలేదు ఫస్ట్ వచ్చేసి.
ఉమ్,
సెకండ్ వచ్చేసి ఆ హుండీ నిండిపోతుంది, ఆ అమ్మాయితో ఏవేవో పూజలు చెప్పిస్తున్నారు. తర్వాత వచ్చేసి అమ్మాయి ఎవరెవరో అంటే ఏమో దోషాలు అంటారు కదా, దోషాలు
పోటెత్తుతున్న జనం
ఉమ్,
పోటెత్తుతున్న జనం, దోషాలు ఉన్నాయని చెప్పేసి ఇవన్నీ మాట్లాడారనమాట. ఒకసారి మీరు వచ్చి చెకప్ చేసుకోండి, తర్వాత మీరు కన్ఫర్మ్ చేసుకోండి అని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ ఇంటర్వ్యూలలో అంటే వాళ్ళకి ఉన్న పర్సనల్ ఛానల్స్లలో వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు.
ఉమ్,
మీరు నన్ను అడగాలి కదా, మిమ్మల్ని నన్ను అడిగి మీరు నా దగ్గర వచ్చిన తర్వాత తెలుసుకొని మాట్లాడాలి.
ఉమ్,
అవేం తెలుసుకోకోకుండా అమ్మాయిని చెట్టుకు కట్టేసి గ్రద్దలను ముంగీసలను వదిలి ఆ అమ్మాయిని నిధులు ఎక్కడున్నాయో చెప్పమనండి, తీయమంటే తీయమనండి అని అంటున్నాడు.
ఉమ్, ఉమ్,
అతనికి ఏమైనా కరెక్ట్ అనిపించిందా?
కొందరైతే బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
ఉమ్.
బ్లాక్ మెయిల్ చేస్తున్నారు.
బ్లాక్ మెయిల్ ఏమని?
మా దగ్గర రండి తీసేస్తాము, మేము చెప్పినట్టేనండి, రాకపోతే మా మీ అంతు చూస్తాము.
ఉమ్,
సెకండ్ టైం అంటే కొన్ని ఇంటర్వ్యూస్ ఉన్నాయి కదా.
మా టెంపుల్లో ఇంతవరకు హుండీ లేదు పద్నాలుగు సంవత్సరాల నుంచి.
ఉమ్. పద్నాలుగు సంవత్సరాలు. ఉమ్,
హుండీ పెట్టను నేను, వచ్చిన వాళ్ళు రూపాయి నేను వాళ్ళకే నేను ఎక్కడైనా తీసుకొచ్చి అన్నము అని.
ఉమ్. అంటే హుండీ అనేది కామన్, ప్రతి టెంపుల్లో పక్కా హుండీ ఉంటది. పెద్ద పెద్ద దేవస్థానాల్లో కూడా హుండీ ఉంటది. ఎందుకు హుండీ ఎందుకు పెట్టరు మీరు?
హుండీ పెట్టనంటే హుండీ నేను పెట్టింది దేవాలయము నా భుక్తి కోసం కాదు, ఆదాయం కోసం కాదు, సంపాదించడానికి కాదు, జనం కోసం, జనం బాగుపడడం కోసం.
ఉమ్, ఉమ్,
ఎన్నో అంటే స్వయంభూ దేవాలయం, స్వయంగా పుట్టేసి గర్భగుడిలో రెండు పాములు ఉన్నాయి, బయట ఒక పాము ఉంది, లోపల శివలింగం, బయట మళ్ళీ ఇంకో ప్రణతి శివలింగాన్ని ప్రతిష్ఠించే ఈ మధ్య కాలంలో.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత అమ్మవారు ఉంది తొమ్మిది శిరస్సులతోటి ఎల్లమ్మ తల్లి.
ఉమ్, ఉమ్,
వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ చేస్తున్నారు. నేను ఎక్కడైనా తీసుకొచ్చి అలా పెడతా, బీదోళ్ళకు ముసలోళ్ళకు బాగాలేకపోతే ఇంజక్షన్ చేపిస్తా, టాబ్లెట్ తెచ్చిస్తా, చీరలు ఇలాంటి పంచుతుంటాను నేను.
ఉమ్, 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 ఉమ్.
అన్నదానాలు ఎక్కువ నాకు.
ఓకే.
ఏ రూపాయి నాకు ఎవరైనా ఇచ్చినా కానీ అదే పెడతాను నేను.
ఉమ్,
నేను వస్తుంటప్పుడు అప్పుడు హైదరాబాదు మూడు రోజులకు నాలుగు రోజులకు పిలిపిస్తుంటారు నన్ను.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కార్లకు ఎంతైనా పెడతారు ఖర్చు, నేను రూపాయి అడగని తీసుకోను.
ఉమ్. అంటే నార్మల్ గా మనం చూస్తూ ఉంటాం, లైక్ గురువులు కానీ, లేకుంటే పూజలు చేస్తున్న వ్యక్తులు కానీ, బ్రాహ్మణులు కానీ, సో పెద్ద పెద్ద వ్యక్తులకు కూడా ఉంటాయి మెడల చైన్ లాంటివి అలాంటివి ఉంటాయి. మరి మీరు చూస్తే చాలా సింపుల్ గా ఉన్నారు.
సింపుల్గా అంటే నేను గురువుని కాదు, ఓన్లీ ఒక భక్తుని, సేవకు సేవకుడిని.
ఉమ్, సేవకుని.
నాకు గురుపదేశం లేదు, ఏదో వాళ్ళు చూపిస్తున్నారు చెప్తున్నారు అంతవరకే.
ఉమ్, ఉమ్,
ఇదనేది వేషధారణ ఆర్భాటం కోసం, భుక్తి కోసం, కోటి కొరకు కోటి విద్యలు అనేది.
ఉమ్, ఉమ్,
ఆ సమయానికి వేస్తారు, ఆ సమయానికి మారుస్తారు.
ఉమ్.
ఒక పాదయాత్ర వేసేటప్పుడు నేను మారుస్తా బట్టలు.
ఓకే.
గుళ్ళో ఏదైనా చేసినప్పుడు మారుస్తా.
ఉమ్,
మిగతా టైంలో నేను సింపుల్గా ఇలాగనే ఉంటాను. ఇప్పుడు ఈ యంత్రాలు మనం కాపాడతాయా?
ఉమ్,
ఈ రుద్రాక్షలు మనం కాపాడతాయా?
అవును. ఉమ్,
దైవం రాసిన లిఖితమైన రాత ఉన్నప్పుడు మనం ఎప్పుడు చచ్చిపోవాలో దేవుడు రాస్తాడు కదా.
ఉమ్,
మనిషి చచ్చిపోయేది ఒకసారే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
తప్పు చేస్తే తల ఉంచాలా, తల తీసుకోవాలా, లేకపోతే దేవుడి కోసం పోరాటం చేయాలి. హిందూ సనాతన ధర్మం అనేది దీంట్లోనే ఉంటుంది.
ఓకే.
చాలామంది అలా మాలాగా ప్రయత్నిస్తే ఎందుకు హిందువుల సనాతన ధర్మం తగ్గిపోద్ది కదా.
నా. ఉమ్,
ప్రతి ఒక్కళ్ళు లోపల కూర్చొని అన్నీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎవరెవరో ఇంటర్వ్యూలు తీస్తున్నారు, మీరు వచ్చి నాలుగు మాటలు చెబుతున్నారు.
ఉమ్, ఉమ్.
ప్రజలు లేకొచ్చు ఏదన్నా ఒక్కటి చేశారా? మేము చేస్తున్నాం.
ఆ, ఏం చేస్తున్నారంటే ఏం చెప్తారు మీరు?
ప్రజలు లేకొచ్చు ఎవరు? మేము అన్నదానాలు చేస్తున్నాం.
సో ఫస్ట్ ఫస్ట్ మిమ్మల్ని ఆ, నమ్మాలి, ఎందుకు నమ్మాలంటే ఏం చెప్తారన్న ఫస్ట్?
మేము నమ్మమని చెప్పట్లేదే, మేము నమ్మమని చెప్పట్లేదు.
ఆ, ఆ,
మా దారి అక్కడ దాకా దేవుడు నడిపిస్తాడని చూస్తున్నాం. విజయనగరం టెంపుల్ దగ్గరికి, అనంత పద్మనాభ స్వామి దగ్గరికి ఎంతో మేధావులు, పీఠాధిపతులు, నాగసాధువులు, అఘోరాలు ఉన్నారు.
ఉమ్,
వాళ్ళు తీయలేము, మేము తీయలేము, వీళ్ళ వల్ల ఏమవుతుంది?
ఉమ్,
ఎక్కడో మారుమూలు ఉన్న వాళ్ళు అంటారు.
ఉమ్,
మారుమూలు ఉన్న ఎక్కడెక్కడో వచ్చాం కదా ఇక్కడికి, అక్కడికి మమ్మల్ని తీసి మమ్మల్ని పరీక్షించమను, లేకపోతే యాసిడ్లో ముంచేయమను.
ఉమ్, ఉమ్. ఎందుకు మిమ్మల్ని రాణిస్తలేరు అక్కడికంటే ఏం చెప్తామమ్మా నువ్వు? అక్కడికి ఆ గుడి దగ్గరికి ఎందుకు రాణిస్తలేరు అంటే ఒక కొన్ని వాయిస్ రికార్డింగ్ నేను వినడం జరిగింది.
మేము అక్కడి అక్కడికి పోవడానికి ప్రయత్నించాలి కదా.
సో నిజంగా ఆ నాగంపాము కా అప్పుడు నేను ఆ గుడి వదిలిపెట్టుకుంటా అని చెప్పి కూడా ఆ గుడికి సంబంధించిన వ్యక్తులు కొంతమంది.
కాదు, అతను ఏమన్నాడంటే కనుక కెమెరా ముందు పామే చూపించు, నేను గుడిని వదిలేస్తా.
ఉమ్, ఉమ్,
నేను చెప్పలేదు ఎక్కడే కానీ నేను పాముగా మారుతాను, ఈ జన్మలో పాముగా మాట్లాడతాను మారుతాను, నేను ఎక్కడ చెప్పలేదు.
అవును చెప్పలేవు. అవును.
అప్పుడు నువ్వు మారమంటే నేను ఎలా మారుతాను? ఇప్పుడు మనిషిగా వచ్చింది కార్యం కోసం మాత్రమే, మా పని మేము చేసుకోవాలి.
ఉమ్,
మీకు మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలంటే మేము తీసిన తర్వాత మీరు నిజమని నమ్మచ్చు.
ఉమ్,
మీరు అయితే ఫస్ట్ అతను ఏమన్నాడు, నేను అమ్మాయిని కలవలేదు, అమ్మాయితో నేను మాట్లాడలేదు.
ఉమ్, ఉమ్,
తర్వాత సెకండ్ ఏమన్నాడు, నీ అమ్మాయి వచ్చి చికెన్ తినింది యాగరెడ్డితో కలిసి అనింది.
ఉమ్,
మరి అలాంటప్పుడు నువ్వు నన్ను కలవనప్పుడు నేను చికెన్ తినే విషయం నీకు ఎలా తెలుసు? ఒకవేళ తిన్నా అనుకుంటే నేను నాన్ వెజ్ తిన్నాండి, నేను తినలేదండి.
అవును. ఉమ్. తినలేదా మీరు? ఉమ్, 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 ఉమ్,
ఒకటి నాకు ఎగ్స్ పడవు, చికెన్ పడదు, నేను ఓన్లీ పాలు తాగుతాను. అది కూడా నాకు ఎక్కువ నేను రైస్ కూడా తీసుకోను, నేను అప్పుడప్పుడు మాత్రమే రైస్ తీసుకుంటాను.
ఉమ్. అంటే నాగమ్మ తల్లికి ఎగ్స్ పడితే కదా అమ్మవారికి
లేదండి,
అమ్మవారు ఎక్స్ తినరండి,
పుట్టలలో ఎగ్స్.
తినరండి,
ఏదో మామూలు బాగుందంటే. దైవత్వం ఉన్న వాళ్ళు ఎక్స్ ఎలా తింటే ఎక్స్లో కోడి ఉంటుంది కదా, కోడి అన్నప్పుడు మాంసాహారమే కదా.
మరి చాలా మంది పె- పెడుతూ ఉంటారు, పుట్టలో
పాము
పెడుతుంటారు వాళ్ళ
పెడుతుంటారు.
తింటే
మూఢనమ్మకాల నుంచి పెడుతుంటారు, అనాది కాలం నుంచి వచ్చిన ఆచారం కదా అది. పాలు పోస్తారు, గుడ్లు పెడతారు, సలివిడి పెడతారు, సద్దలు పెడతారు.
ఓకే ఓకే. అవునవునవును.
ఇప్పుడు మేము ఏమనుకునేదంటే మీడియా ముందు, ప్రజల ముందు సమక్షంలో తీయాలి.
ఉమ్, ఉమ్.
తీసి అభిషేకాలు జరిపించి పునఃప్రతిష్ఠ జరిపించాలి.
ఒకవేళ ఆ, మీరు ఇంత ఫైట్ చేస్తున్నారు కాబట్టి ఒకవేళ అక్కడ లేకుంటే
అక్కడ లేకపోతే మాకు ఏ శిక్ష విధించినా దానికి మేము సిద్ధమే పక్క.
ఉమ్, పక్కా అంటారు. ఎందుకంటే కెమెరా
తప్ప అండి.
అది టెంపుల్ కూలగొట్టేది ఏం లేదు.
ముంగట మాట్లాడుతున్నారు కాబట్టి ఆలోచించుకొని మాట్లాడండి.
లేదు.
మరీ మరీ నేను చెప్తున్నా,
ఒకటి
చెప్తున్నాగా,
ఆలోచించుకొని
ఒకవేళ
ఆలోచించే మాట్లాడుతున్నాం.
మాట్లాడండి.
లేకపోతే మేము భయపడాలి.
ఒక రోజు కాదు ఇది, పదహారు సంవత్సరాల నుంచి పోరాటం ఇది, ఒక రోజు కాదు ఇది.
ఉమ్,
ధ్యానాలు చేసుకుంటూ మా పనులు మేము చేసుకుంటూ ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా.
ఉమ్,
ఇప్పుడు టెంపుల్ దగ్గర కాదు, టెంపుల్ ముందుంది.
ఉమ్,
ముందున్న దాన్ని తీయడానికి ఎత్తు పర్మిషన్
ఉమ్.
అతను ఏమంటున్నాడు,
తొందరగా టెంపుల్ కూడా కట్టాలి. టెంపుల్ కింద లేనే లేదు అది.
అంటే మీకు ఎలా తెలుస్తుంటది అక్కడ ఆ ప్రదేశంలో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి?
మేమే కదా పెట్టింది,
మాకు ఆ గత జన్మ గుర్తొచ్చింది కాబట్టి చెప్పగలిగాము, లేకపోతే చెప్పలేం కదా.
మేమే పెట్టినప్పుడు మాకెందుకు తెలీదు?
మీరే పెట్టారు. ఏమేం పెట్టారు చెప్పండి.
మేమే
ఇప్పుడు ఆ ప్రదేశంలో ఏం పెట్టినారు అంటే ఏం చెప్తారు మీరు?
శివలింగం ఉంది, దేవుడు సంబంధించి ఉన్నాయని చెప్పిన, అంతకన్నా నేను ఏ విషయంలో గుప్త నిధుల గురించి ఎక్కడా మాట్లాడలేదు.
ఆ, ఉమ్, ఉమ్.
కావాలంటే మీరు చూసుకోండి మళ్ళీ.
గుప్త నిధుల కోసం కాదు దేవుడి విగ్రహాలు.
ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ ఈ ప్రదేశంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఏమన్నా ఉన్నాయా?
లేవు,
దేవుడి సంగతి
మీరు ఎక్కడెక్కడ పెట్టినారు అప్పుడు?
మేము అక్కడ పెట్టింది నేను చెప్పానండి, పెట్టింది.
అదొక్కటే మేము పెట్టింది.
ఇద్దరు కలిసి పెట్టినారా?
శివలింగం మేము చేసే పూజ శివలింగమే అది.
అప్పుడు దానికి అనేది పవర్.
కాలక్రమేణా కిందకి వెళ్ళిపోయింది.
సో ఇవన్నిటికీ సరే నేను నమ్ముతున్నా, మిమ్మల్ని నేను నమ్ముతున్నా కాబట్టి సో జనాలు కింద కామెంట్లు జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారా?
పిచ్చోళ్ళని చేయాలనుకుంటే
పోయిన జన్మలో ఎలా గుర్తొస్తుంది అంటే అంత పిచ్చోళ్ళ కనిపిస్తున్నారా జనాలు అంటే?
సరే, జనాలను పిచ్చోళ్ళని చేస్తే మాకు ఒరిగేది ఏముంది? మేము చేసే పనులకు మా పనులు వదిలేసి దీంట్లోకి రావాల్సిన పని లేదుగా. అనంత పద్మనాభ స్వామికి ఎందుకు టార్గెట్ పెట్టాం? దానివల్ల ప్రళయం వస్తుంది, ప్రజలు నానాకు ఇబ్బంది పడుతుండే, అనేక వైరస్ వస్తుంది. దాంట్లో ఉన్న ఒక శక్తుల ఆహాకారాలే శక్తి రూపంలో వచ్చేసి జనం.
శబ్దాలు
ఇప్పుడు అరుంధతి సినిమా చూశారా? వాడు సమాధిలో ఉన్నాడు, వాళ్ళలోంచి వచ్చిన గాలి జనాలను ఎంతటి వైరస్ చేస్తుంది, అలానే ఇది జరుగుతుంది.
అవును.
ఆ టెంపుల్ తీయొచ్చు కదా మరి, ఇంతమంది పెద్ద పెద్దోళ్ళు, మేము వెళ్తామంటున్నాం కదా, మరి తీయలేకపోతే మమ్మల్ని లోపల తోసేయమను డైరెక్టే చెప్తున్నాము.
డైరెక్ట్ చెప్తున్నారు.
డైరెక్ట్ గానే చెప్తున్నాము. మమ్మల్ని ఏం చేసినా సరే మిమ్మల్ని ఒక్కరోజు క్వశ్చన్ చేయరు.
నాగబంధాలు ఏందో మేము చూసుకుంటాంగా. అంటే మాకేం మంత్రాలు రావు, వేదాలు చదవలేదు, ఏం చదవలేదు, ఓన్లీ జ్ఞానం, జ్ఞానమే.
అంటే గుర్తొస్తుంటారా మనం పడుకున్నప్పుడు ఆ పోయిన జన్మల
అవన్నీ కాదు, మేము ఓన్లీ ధ్యానం చేసినప్పుడే.
లేదండి, అవన్నీ మాకు లేవు.
ఇప్పుడు
చేస్తారా ధ్యానం?
నేనైతే ధ్యానం చేస్తాను, రావసరం లేదు.
ఇప్పుడు ఒకసారి గుర్తొచ్చినప్పుడు ట్యాబ్కు గుర్తు రావాల్సిన పని ఏం లేదు. మనం చేయబోయే పని రేపటి విషయం ఏంటి, రేపు చెప్పేది.
ఒక్కసారి నుంచి మనకి
ఏం జరుగుతుందా?
ఇక్కడికి ఆజ్ఞ ఉంది కాబట్టి మేము రాగలిగాం. ఎక్కడెక్కడో స్టూడియోలు అందరు పిలిచారు కానీ నేను అక్కడికి రాను, ఇక్కడికి రావాలంటే ఇక్కడికి ఎవరు వస్తారని వాళ్ళ అమ్మగారు అన్నారు. లేదు వస్తారు ఖచ్చితంగా, శివాజ్ఞ లేని సీమైన ఉంటుంది కాబట్టి, శివాలయం కాబట్టి వస్తారన్న.
అవునవును అవును. ఎస్.
అప్పుడప్పుడు ఫోన్లు చేయమని చేశారు, వచ్చేసారు.
అవును చేశాం. అంటే మీరు ఎప్పుడన్నా నాగకన్య కాబట్టి సో ఈ జనరేషన్ లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఆ పాములు మీకు కనిపించడం కానీ సో
నాకైతే పాములు కనిపిస్తాయని నేను చెప్పాను. నాకైతే దైవ సర్పాలు అనేవి ఎవరికి కనిపించవండి. దైవ సర్పాలని నేను చూసాను, నార్మల్ సర్పాలని నేను చూసాను. నార్మల్ సర్పాల దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు భయం అనిపించలేదు. ఆ పాములు చూసినప్పుడు నాకేం భయం అనిపించలేదు, నాకు అసలు భయం అనిపించదు.
భయం అవుతుంటుందా మీకు నార్మల్ పాములు? నార్మల్ పాములను చూస్తూ ఉంటే అసలు భయపడాడు.
ఏం లేదండి, నాకైతే భయం లేదు.
ఎక్కడ కనిపిస్తుంటే మీకు ఎక్కువ దైవ పాములు అంటే?
దైవ పాములు అంటే నాకు కనిపిస్తూనే ఉంటాయి.
అంటే ఏ ప్రదేశాలు ఎక్కువ ఉంటాయి అంటున్నా?
ఏ ప్రదేశంలో కాదండి, మనం చూడాలనుకుంటే అవి రావాలనుకుంటే మా టెంపుల్లో ఉన్నాయి.
ఎందుకు మా టెంపుల్లోనే ఉన్నాయి, జనాలు నిద్ర చేస్తారు, తిరుగుతూనే ఉంటాయి.
ఒక్క పాము ఎవరిని కాట్ అయ్యేది. మళ్ళీ
ఎవరికి దర్శనం లభిస్తాయో లభిస్తుంది ఆ టైంలో.
కనిపిస్తాయా మాకు?
అదే ఎవరు అదృష్టవంతులు ఆ టైంలో లభిస్తాయి. చాలామంది చూసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే ఓకే.
దైవ సర్పాలు బయటికి రావు, కాకపోతే కొన్ని కార్యాల కోసం వాడికి తప్పక వాడు బయటికి రావాల్సి వస్తుంది.
మాట్లాడితే పాములు?
పాములు ఎందుకు మాట్లాడతాయండి? మన భాష మంది,
మనిషిలా
అంటే మీరు మీరు కూడా గత జన్మలో ఉన్నారు కాబట్టి అది భాష పాములకు కూడా వేరే భాష ఉంటుందా?
వాళ్ళ భాష వాళ్ళది. ఆ భాష ఆ భాషే, ఈ భాష ఆ భాషే. పాముల కింద వాళ్ళు కూడా ఇచ్చారూపధారిని నాగినీళ్ళ టైపులో ఉన్నారు. అప్పుడు మామూలు భాష అది కూడా.
అవునవునవును తెలుసా మీకు?
ఇంతవరకు ఇంతవరకు కింద పాము, పైన మనిషి.
మనిషి రూపం ఉంటుంది,
ఓకే.
కొన్ని పాములకి ఎలా ఉంటాయి, మొత్తం మనిషి తల వరకు పడగ.
తల ఒక్కటి ఉంటుంది.
ఇప్పుడు కూడా భూగృహాల్లో ఉన్నారన్నది కొన్ని శాస్త్రజ్ఞ శాస్త్రజ్ఞులు పరిశీలించి
వాస్తవం.
సౌండ్ కొన్ని దాంట్లో చూసాను నేను, కొన్ని వీడియోస్లో కూడా చూసాను.
చెప్పారు.
అలాంటివి ఇంకా ఉన్నాయంటారు.
తల నుంచి ఉన్నాయి.
నా జన్మ గురించి మీరు చెప్తారా? అంటే ఇప్పుడు ఒక వ్యక్తి మీ దగ్గరకు వచ్చాను, లే లే ఒక నా గురించి అంటే ఒక వ్యక్తి వచ్చింది మీ దగ్గరికి, సో మిమ్మల్ని నమ్మి, మీరు దైవ భక్తితో కూడా మీ దగ్గరికి రావడం జరిగింది.
ఇప్పుడు మీ జన్మ గురించి మేము చెప్పడానికి రాలేదండి, చెప్పేది వినండి.
సో భక్తికి మంచి చెడులు ఏమైనా చెప్పమంటే చెప్తారా భక్తులకి?
ఆ టైంలో ఆ దేవుడి ఆజ్ఞ, శివుడి ఆజ్ఞ ఉంటే ఖచ్చితంగా చెప్తాం.
సో ఇప్పుడు ఏమైనా చెప్పగలుగుతారా?
ఇప్పుడు చెప్పడానికి రాలేదు, మేము ఇంటర్వ్యూ ఇవ్వడానికి వచ్చాం.
గుడి దగ్గరనే ఉన్నాము మనం.
మేము
ఎస్, ఇంటర్వ్యూలోనే
మనం
ఇంటర్వ్యూ ఇవ్వడానికి
మన
ఏ పని కోసం ఏదో వచ్చామో
వచ్చినప్పుడు ఇలాంటి ప్రశ్నలకు మేము
మన దగ్గర
ఆ పని
బద్దులం కాదు కదా.
గుడి ఉంది,
చూసుకోవాలి.
మీరు అన్నట్టు ready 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 okay okay okay.
శివాలయం ఉంది. ఇప్పటిదాకా శివాజ్ఞ లేనిది చీమైన పుట్టదని
ఇప్పుడు
నాకు ఎవరి గురించి చెప్పాలి?
కూడా మీరే చెప్పడం జరిగింది.
కరెక్టే, ఎనీ టైం ఉండదుగా చెప్పడం. ఇప్పుడు మీ నేను చెప్పాను కదా ఇందాక, అమ్మవారు ఏ టైంలో అంటే ఆ టైంలో రాదు, ఏ టైంలో వాక్కు
అంటే మనం బాగా చూస్తున్నాం కదా ఈ మధ్యలో ఎప్పుడు పడితే అప్పుడు అమ్మవార్లు వచ్చిన వీడియోలు కూడా చాలా చాలా వీడియోస్ మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో.
ఎట్లా వస్తాయి అమ్మవార్లు? ఏ టైంలో పడితే అమ్మవార్లు రావడానికి అదొక నిదర్శనం ఏముంది?
లేదండి, నైట్ టైంలలో ఏం రాదండి అమ్మవారు.
అమ్మవారు వస్తే మనిషి కోలుకోలేరు, శరీరం కూడా.
సో నాకు చాలా డౌట్ ఇది, ఈ డౌట్ చెప్పండి నాకు, చాలా మంది వ్యూవర్స్ కూడా తెలవాలి, అసలు అమ్మవారు ఎప్పుడు వస్తుంది?
ఒక టైమింగ్ ఉంటుంది, ఆదివారము, శుక్రవారము, మంగళవారము, గురువారం కూడా కొన్ని వస్తాయి. ఉదయము ఐదు నుంచి ఎనిమిది లోపు, తొమ్మిది లోపు, పది వరకు ఉంటారు, మిగతా టైంలో ఉండరు. సాయంత్రం ఇంక ఉదయం నుంచి ఏం భోజనం చేయకపోతే సాయంత్రం పూట ఒక అరగంట
అంటే పవిత్రమైన ప్లేస్ లో వస్తుందా, అపవిత్రమైన ప్లేస్ లో కూడా అమ్మవారు వస్తుందా అంటే ఏం చెప్తారు?
పవిత్రమైన ప్లేస్లో వస్తుంది. ఎమర్జెన్సీగా కావాల్సినప్పుడు అమ్మవారు రావాలన్నప్పుడు ఏ స్థలమైనా ఆమె రావచ్చు. ఇప్పుడు పవిత్రమైన ఈ స్థలం అనుకుంటున్నావు, పవిత్రమైన స్థలం ఇది పవిత్రంగా ఉందా? భూమి ఉందా? ఉందంటారా?
ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం అయితే నేను పవిత్రమే అనుకుంటున్నాను నేను.
పవిత్రంగా ఉంటే దేవాలయం వెలిసిందిగా.
ఎస్, అదే కదా నేను చెప్పేది.
మరి
సో ఆల్రెడీ మూడు జన్మలు మీకు తెలుసు కాబట్టి మనం మూడో జన్మలు ఉన్నాం కాబట్టి, సో నెక్స్ట్ ఇంకా జన్మలో మీరు ఎలా ఉండబోతున్నారు అంటే ఏం చెప్తారు మీరు?
ఆ జన్మ గురించి ఊహించదలుచుకోలేదు.
లేదండి,
ఈ పోయిన జన్మలో పోయింది, ఈ జన్మలో సాధించాలనుకుంటున్నాం అంతే. అదే
సో పోయిన జన్మ సాధించలేకపోయినారు, ఈ జన్మలో సాధి సాధిస్తారని తపనతో ముందుకెళ్తున్నారు.
ఈ జన్మలో సాధించాలనుకుంటున్నాం,
సో ఒకవేళ ఈ జన్మలో కూడా మీరు సాధించకుంటే,
ఖచ్చితంగా సాధిస్తాం,
సాధిస్తామనే నమ్మకం ఉంది, నమ్మకం ఉంది,
ఆ సాధించకుంటే అంటారు ఒకవేళ
సాధిస్తాం
సాధిస్తాం, చేస్తాం పక్కా.
పక్కా అంటారు.
పక్కా.
సో చాలా శక్తులు అడ్డం వచ్చినా కానీ, సో
ఎవరు
ఏది వచ్చినా కానీ, ప్రాణం
రాష్ట్ర ప్రభుత్వాలు
అడ్డొచ్చినా సరే
పోయినా కానీ, ప్రాణం పోయినా కానీ తప్పు చేసామా పోలీసు వ్యవస్థ ఏమైనా చేయడానికి?
ప్రభుత్వాలు అడ్డం వచ్చినా కానీ, పోలీస్ వ్యవస్థ అడ్డం వచ్చినా కానీ అడ్డుకుంటే మీ పరిస్థితి ఏంది అంటారు నేను.
కూర్చుంటాం అక్కడే.
అడ్డుకోవడానికి తప్పులు ఏం చేయలేదు కదండి. ఒక విగ్రహాల కోసం మా ఫైటింగ్, వేటి కోసం మేము ఫైట్ చేయట్లేదు కదా, దానికోసమే కాబట్టి అది మంచి పని కాబట్టి అందరూ హెల్ప్ చేయాలి. కానీ దానికి మీరు రూల్స్ పెడితే ఎట్లా అండి?
ఓకే, సో ఇంకోటమ్మా వాస్తవంగా చెప్పాలి నాకు ఇది, ఇప్పటి వరకు ఎంత సంపాదించిన?
రూపాయి సంపాదించలేదు కావాలంటే మీరు చెక్ చేసుకోండి.
పక్కా పక్కా అంటారు, నిజంగా నిజంగా చెప్పాలి, పక్కా అంటావు.
పక్కా, నిజంగా నిజంగా చెప్తున్నా, పక్కా కన్ఫర్మ్ చేసుకోండి కావాలంటే.
మళ్ళీ ఒకసారి అడుగుతున్నా.
నేను రూపాయి సం ఒకటి నేను ఎవరు వచ్చినా సరే నేను ఇంతవరకు ఎవరికి ఇది ఇది అని చెప్పలేదు, నేను ఎవరికి చెప్పలేదు. నేను రీసెంట్ గా బయటకు వచ్చాను, వచ్చినప్పటి నుంచి మీరు కావాలంటే చూసుకోవచ్చు. నేను గుళ్ళలోనే ఎక్కువ ఉన్నాను కానీ ఇంట్లో లేను ఎక్కువ.
సో ఇంతవరకు ఏం సంపాదించలేదు.
నేనేం సంపాదించలేదండి.
బట్ ఎందుకు అడుగుతున్నా ఈ ప్రశ్న అంటే చాలా మందికి డౌట్ ఉంది.
నాకు ఒకటి మీడియా దగ్గరికి వచ్చింది ఫ్రేమ్ అవ్వడానికి, వీళ్ళకి నయం చేస్తుంది డబ్బుల కోసం అయితే కనుక నాకు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు.
ఎస్,
ఇంకా చాలా విజయాలు ఉన్నాయా, వాటిని ఉపయోగించుకోవచ్చు, ఎవరైనా సంపాదించుకోవచ్చు. మన కష్టంతో మనం సంపాదించుకోవాలి. ఒకరి గురించి ఇలా అబద్ధాలు చెప్పేసి సంపాదించుకోవాల్సిన అవసరం నాకు లేదు.
సంపాదన కోసం కాదు, పోరాటం కోసం. ఆ విగ్రహాలు బయటికి తీసుకొచ్చే వరకు మీ పోరాటం సాగుతాయని,
పోరాట అంటే అంటే ఫస్ట్ నుంచి మేము దేనికోసం అయితే చేస్తున్నామో అది ఇప్పుడు కూడా కొనసాగుతుంది,
శివలింగాలు తీసే వరకు ఆ పోరాటం మాత్రం ఆగదని చెప్పి చెప్తున్నారు.
ఆగదు.
ఓకే, సో మీకు ఏమైనా సిమ్టమ్స్ వస్తుంటాయి అన్న అప్పుడప్పుడు ఆ జన్మకి సంబంధించి కూడా?
ఆ జన్మకు సంబంధించినవి వస్తుంటుంది. ఎక్కువ పద్మనాభ స్వామి టెంపుల్ తెరవాలని సూచిస్తుంటారు.
అంటే కొంచెం సిమ్టమ్స్ వస్తుంటాయి, లైక్ నాగం మన పైకి రావడం కానీ నాగంపాము కానీ అలాంటివి ఎప్పుడైనా సందర్భాలు జరిగినాయి?
లేదండి,
నాకేం ఒంట్లోకి రాదు,
అమ్మవారు మాకైతే పూనదు,
ఓకే
ఒక జ్ఞానంతో తెలుస్తుంటాయి అన్నీ
okay okay ఓకే రైట్ అమ్మా, thank you.
అంతవరకే. అది మైండ్ తెలుస్తూ ఉంటుంది.
So మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో అక్కడ శివలింగాలు అవన్నీ
ఇంకొకటి మమ్మీ నెంబర్ స్క్రోల్ చేయండి. ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, నిజం తెలుసుకోకుండా
వచ్చి
ధైర్యంగా ధైర్యంగా చెప్తున్నావు, నెంబర్ పోస్ట్ ఏమో నిజంగా చేస్తా నేను.
మాట్లాడదు. నిజంగా చేసుకోండి. నేను ఆల్రెడీ కొన్ని ఇంటర్వ్యూలో నెంబర్ రివీల్ చేశాను, బట్ అయినా సరే కామెంట్ చేస్తున్నారు. ఒకటి నేను వాళ్ళకి ఏం చెప్పాలనుకున్నా, మీరు కామెంట్ చేసేదేదో, మీరు టైప్ చేసే ఆ టైం ఏదైతే ఉందో ఆ టైంకి ఫోన్ చేసి మీ మీకు డౌట్ ని క్లారిఫై చేసుకోండి, కలిసి
ఫోన్ చేయడం ఎందుకు, డైరెక్ట్ ఫోన్ చేసి వచ్చి కలిసి వాళ్ళ
ఆ కాల్స్ తట్టుకుంటారా?
మాట్లాడేస్తారు
వచ్చే కాల్స్ కొన్ని కోట్ల మంది వ్యూవర్స్ తట్టుకుంటారా మీరు?
పక్క. ఒకటి ఒకటి నిజం తెలుసుకోకుండా ఎవరు మాట్లాడద్దు. నిజం ఉంటే ఎప్పటికైనా నిజం బయటకు వస్తుంది. అబద్ధం అనుకోండి ఎప్పటికైనా సరే బట్ట బయలవుతుంది.
ఎస్, ఓకే. సో ధైర్యంగా మీ నెంబర్ పెట్టమని చెప్తున్నారు. So thank you so much అన్న. సో మీ పోరాటం కొనసాగాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఏదైతే దైవ కార్యం కోసం పోరాటం చేస్తారో మనస్ఫూర్తిగా అది నెరవేర్చాలని చెప్పి కోరుకుంటున్నా. సో ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you అన్న, thank you so much అన్న.
thanks.
Thanks brother.